Hyderabad Miyapur police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. మక్తా మహబూబ్పేటలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు మృతి చెందారు. రెండేళ్ల చిన్నారిని చంపేసి నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. విషం తాగి సూసైడ్ చేసుకున్నారు. మృతులు వృద్ధులు లక్ష్మయ్య, వెంకటమ్మ, వారి కూతురు కవిత, అల్లుడు అనిల్గా గుర్తించారు. ముందుగా అనిల్, కవితల కూతురు చిన్నారి అప్పును చంపి అందరూ కలిసి సూసైడ్ చేసుకున్నట్టు పోలీసులు నిర్ధారించారు. వీరు కర్ణాటకకు చెందిన వారిగా గుర్తించారు. ఇటు డీటెయిల్స్ అందించడానికి రాంప్రసాద్ లైవ్ లో ఉన్నారు. డీటెయిల్స్ తెలుసుకుందాం. రాంప్రసాద్, ఫ్యామిలీ సూసైడ్ కి అసలు కారణాలేంటి?
మనం ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నటువంటి మియాపూర్ లో అయితే ఉన్నాం. మియాపూర్ లో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి ఐదుగురు అయితే ఇటు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతం హైదరాబాద్ లోని మియాపూర్ లో ఉన్నటువంటి మక్తా మహబూబ్పేట్ ప్రాంతంలో అయితే ఉన్నాం. ఒకసారి ఇటు ఐదుగురు ఒకే కుటుంబానికి చెందినటువంటి కుటుంబీకులు సూసైడ్ చేసుకున్నటువంటి ఇంటి వద్ద అయితే మనం ఉన్నాం. ఒకసారి గమనించవచ్చు. ఇటు కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా ఏరియాకు చెందినటువంటి ఐదుగురు అయితే ఒకటే ఇంట్లో నిన్న రాత్రి భోజనం చేసిన అనంతరం అయితే ఇటు సూసైడ్ కు పాల్పడినట్లయితే ప్రాథమికంగా విచారణలో తేలినట్లయితే ఇక్కడ స్థానిక పోలీసులు చెప్తున్నారు. ఇటు ఉదయం తెల్లవారుజామున ఇటు ఈ మనం ఏదైతే ఉన్నామో ఈ యొక్క ఇల్లును గమనించవచ్చు. ఈ ఇంట్లోనే ఇటు వెంకటమ్మ, లక్ష్మయ్య దంపతులు అయితే గత సంవత్సరంన్నర నుంచి అయితే ఇటు రెంటుకుంటున్నటువంటి పరిస్థితి. రెంటుకుంటున్న క్రమంలోనే వారు ఇటీవల వాళ్లకు ముగ్గురు కుమార్తెలు ఉండగా రెండో కుమార్తె అయినటువంటి కవిత, అదేవిధంగా అల్లుడు, అంతేకాకుండా తన వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి కుమారుడు రెండు సంవత్సరాల అప్పు కూడా గత పది రోజుల క్రితం ఇటు అజీజ్నగర్ ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళతోనే ఉంటున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఈ క్రమంలోనే నిన్న రాత్రి ఏం జరిగిందనే విషయం తెల్లవారినప్పటికీ కూడా తెల్లవారేసరికి ఐదుగురు కూడా ఇటు వాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోయి ఉన్నటువంటి దృశ్యాలను అయితే స్థానికంగా ఉన్నటువంటి పక్కనే నివాసం చూడవచ్చు. మనం ఇటు గమనిస్తే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇటు అంతా రూమ్లు ఉన్నాయి. పక్కనే చిన్న చిన్న రూమ్లు ఉన్న క్రమంలో ఇటు వాళ్ళు గుర్తించి వీళ్ళు తెల్లవారినప్పటికీ కూడా ఇటు లేవకపోవడంతో, సాధారణంగా రోజు ఉదయాన్నే లేస్తున్న క్రమంలో ఇటు లేవకపోవడంతో అయితే గమనించినటువంటి పక్కనే ఉన్నటువంటి వాళ్ళైతే ఇటు వాళ్ళ కుటుంబ సభ్యులకు, బంధువులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇటు డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అయితే ఇక్కడికి పోలీసులు వచ్చి చేరుకోవడం జరిగింది. మనం ఒకసారి గమనించవచ్చు, పక్కనే ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ప్రజలు కూడా ఇటు ఇటు రోజువారీ పనులు చేసుకుంటున్నటువంటి ఈ యొక్క లక్ష్మయ్య, వెంకటమ్మ దంపతులు అయితే ఒక్కసారిగా మృతి చెందిన విషయాన్ని పక్కనే ఉన్నటువంటి ఇల్లులందరూ కూడా ఒకసారి భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఐదుగురు ఒకే కుటుంబంలో చనిపోవడంతో అయితే ఇక్కడ పరిస్థితులు కొంత విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పవచ్చు. పక్కనే సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు ఎప్పుడు చూశారు, అసలు ఎందుకు జరిగింది ఇది?
సారు ఏమో సార్, లోపల ఏమైందో మాకు తెలియదు. ఆ అమ్మాయి స్కూల్కి బస్కే వస్తుంది, నేను స్కూల్కి, మా ఫ్రెండ్ ఒకటి, మా అబ్బాయిలు ఒక మా సొంత అబ్బాయి వస్తాడు, ఇద్దరు కోడళ్ళు వస్తారు.
వస్తే మేము ఆరు ఇరవైకి వచ్చి డోర్ కొట్టాము. ఈడ డోర్ తెరవలే, వాళ్ళు లోపలికెళ్ళి టైట్ వేసుకున్నారు, కొడితే తెరవలేరు. తెరవకుంటే ఇక నేను అనుకున్నా వాళ్ళు పండుకున్నారేమో బాగాలేదేమో అని ఇక నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఆడ కోకా కోలా దగ్గరకు పోయి ఒక మేస్త్రి దగ్గర నంబర్ తీసుకుని వాళ్ళ అల్లునికి ఫోన్ చేశాం. ఇట్లా మాట ఇట్లా మీ అత్తమ్మ వాళ్ళు అనిలు వాళ్ళు డోర్ తెరుస్తలేరా, ఒకళ్ళు ఏమైందో ఏం లేదో తెరుస్తలేరు, లేకపోతే ఒక్కరు లేకపోతే ఒకరన్నా తెరుస్తారు, నువ్వు అర్జెంట్ పోయి చూసిరంటే ఆ సరే అత్తమ్మ చూస్తాను. వాడు ఈడికి వచ్చేప్పటికి నేను ఇరవై సార్లు కాల్ చేశాను, అత్తమ్మ ఇంకా ఇంటి ఆడికి ముట్టలేను చేస్తాను అని. ఈడికి వచ్చినాక చేస్తే అత్తమ్మ డోర్ తెరుస్తలేరు ఏం లేదు, మరి ఏం సమస్య తెలియక వచ్చింది, ఓనర్ వచ్చినాక తెరుస్తారంటే అప్పుడు ఓనర్ వచ్చినాక ఇట్లా గుద్దారంట. గుద్దితే శవాలు ఎక్కడెక్కడ పండుకున్నాయంట, ముగ్గురు బెడ్ పైన పండుకున్నారంట, వాళ్ళిద్దరు కింద సరిగానే పండుకున్నారంట. మరి అది వాంతులైనా అంట అంతా వాళ్ళు. మేమైతే ఇంతవరకు ఆ రూమ్ లో పోలేదు చూడలేదు. కానీ తర్వాత ఏడున్నరకు మా అల్లుడు ఫోన్ చేశాడు, అత్తమ్మ చనిపోయారు రా అంటే ఇక వచ్చేపటికి అంతా చేశారు శవాలు.
అంటే ఇప్పుడు లక్ష్మయ్య వెంకటమ్మ దంపతులు మీకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు? వాళ్ళ అల్లుడు ఎప్పుడు
బావ మా ఆయన వాళ్ళ అన్న, ఆమె మా తోటి కోడలు.
మీరు ఎక్కడ ఉంటారమ్మా ఇక్కడ?
నేను అక్కడ వికాస్ స్కూల్కే ఉంటాను, అక్కడికే ఉంటాను. ఏమంటే ఈ మొన్న ఇక్కడికి వచ్చాను, ఈడ మళ్ళీ మసీద్ దగ్గరికి రూమ్ మారిపోయి.
అంటే ఇప్పుడు లక్ష్మయ్య వెంకటమ్మ దంపతులకును అనిల్కు అదేవిధంగా కవితకు ఏమన్నా గొడవ జరిగి ఉండొచ్చు అన్నట్టు?
ఏమో సార్ అది వాళ్ళ పైన మనకు తెలియదు, ఇంట్లో ఏ గొడవ అయిందో ఏం లేదో మనకు తెలియదు కదా. ఇప్పుడు మనం ఉంటేనైనా చూస్తేనైనా గీ గొడవ పడ్డారని చెప్పొచ్చు, కానీ వాళ్ళు ఏ గొడవ పడేటోళ్ళు కాదు. ఏం మా బావ కూడా మా అక్క వెనక పొద్దున్న వస్తే సాయంత్రం వరకు మా బావ మా అక్క వెనకనే ఉండాలి. ఏ పని చేత అవ్వదు ఆయనకి, ఏం లేదు, కాలు బాగాలేదు, ఆ కాలుకి అది ఇవి అయినాయి, ఆయన పని చేసేట ఆయన కూడా కాదు. ఆయన ఒక ఇప్పుడు అది ఒక బస్సు పని నాలుగింట్ల పని చేసుకొని ఇల్లు గడుపుతుంది. పిల్లగాడికి ఈ సంవత్సరంలో సొంత ఆటో తీసుకున్నాడు. ఆ పిల్లగాడు కూడా ఇంట్లో ఆటో దందా డ్రాపులు వేసుకుంటాడు. వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తింటాడో ఎప్పుడు పండుకుంటాడో తెలియదు. వాడు ఇప్పుడు నాలుగు రోజులు అయిందంట లేదంట, ఇప్పుడే ఎరకైంది అది కూడా, వాడు లేదనేది కూడా ఇప్పుడే ఎరకైంది. ఇక అంత
ఇప్పుడు అనిల్ ఉన్న కవిత ఏం చేస్తారమ్మా? వాళ్ళు ఎక్కడ ఉంటారు సాధారణంగా? వీళ్ళతోనే ఉంటారా ఎక్కడ?
వచ్చి పది రోజులు అయిందంట సార్ ఇక్కడికి వచ్చి, అక్కడ రూమ్ మారి ఇక్కడ రూమ్ తీసుకుంటామని ఇక్కడ ఏనో గలీలో నిన్ననే నాలుగు వేలకు రూమ్ తీసుకున్నారంట. వీళ్ళ వాళ్ళ అక్క దగ్గర ఉన్నారు ఇన్ని రోజులు, రాత్రి వచ్చి ఈడ పండుకున్నారంట సార్. ఇక రాత్రికే ఇంట్లో అయింది, ఇక ఏమో తెలియదు ఇంతే.
సో మొత్తంగా ఇక్కడ చూస్తే ఇటు లక్ష్మయ్య అదేవిధంగా వెంకటమ్మ దంపతులు అయితే గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే కిరాయికుంటూ జీవనం కొనసాగిస్తున్న క్రమంలో వారికి సంబంధించినటువంటి రెండవ కూతురు కవిత అదేవిధంగా అనిల్ అయితే ఇక్కడికి అల్లుడు రావడం జరిగింది. వచ్చిన క్రమంలోనే ఏదైనా గొడవ జరిగిందా లేదనే విషయం తెలియకపోయినప్పటికీ ఉదయాన్నే ఇటు డోర్ తెరుస్తున్న క్రమంలో స్పందించకపోవడంతో వారి మరొక అల్లునికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ సమయంలోనే ఇటు ఇంట్లో అందరూ కూడా మృతదేహాలుగా పడి ఉన్నట్లయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే ఈ యొక్క ఐదుగురు ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో ఇటు మృతి చెందడం అయితే ఇటు మియా మియాపూర్లో తదితర ప్రాంతాల్లో అయితే ఇటు మొత్తం కూడా విషాద చాలా అనుకున్నాయి. ఎందుకంటే రోజువారు పని చేసుకునేవారు ఎందుకు మృతి చెందినటువంటి ఒక సందేహాలు వ్యక్తం అవుతున్న క్రమంలో పోలీసులు కూడా ఇప్పటికే సస్పెక్ట్ డెత్ ను కూడా నమోదు చేసి కేసు నమోదు చేయడంతో పాటు మృతదేహాలను అయితే కొండాపూర్లో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. చంద్రిక.